Hi, hello, good evening and ముందుగా అందరికీ the bells జాగృ జాగృతి కోసం ఆడియో లాంచ్ కి విచ్చేసిన గెస్ట్, సినీ ప్రేమికులు and special V I Ps and specially మన ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వారు అందరికీ కూడా ఇవాళ ఈ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం అండి.
సిరుల సింగరేణి ముద్దుబిడ్డ అయినటువంటి కోల్బెల్ట్ మా ఆనుమూత్యమైనటువంటి మా సోదరుడు, మా మిత్రుడు, మా సహచరుడైనటువంటి ఏవిఎన్ ఏవి చారి గారు తీసినటువంటి సినిమా మనస్ఫూర్తిగా చెప్తున్నా సక్సెస్ అని చెప్పని, సక్సెస్ కావాలని చెప్పి కూడా మనసారా కోరుకుంటూ, ఈ ఈ పాట చూస్తేనే అర్థమైంది డిఫరెంట్గా ఉంది, సినిమా కాన్సెప్ట్ కూడా డిఫరెంట్గా ఉన్నది. ఖచ్చితంగా ఈ సినిమా చూడాలనే ఆలోచన కూడా ప్రతి లోపల ప్రతి ఒక్కరి లోపల కలిగే విధంగా మనం ప్రచార సాధనాన్ని కానీ మన శ్రేయోభిలాషులు మనం కానీ చెప్పాలని చెప్పని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందని మనసారా కోరుకుంటూ వారికి దీవెనలు ఇస్తున్నాను.
ఈ సినిమా విషయంలోకి వచ్చేసరికి ఈ సినిమాలో నటించిన Rahul నాకు చాలా సంవత్సరం తెలిసిన అబ్బాయి. ఆ, సినిమా చేయాలని చాలా తాపత్రయపడుతున్నవారు, మంచి talented artist. All the best Rahul. అలాగే న్యూ హీరోయిన్ ఈ సినిమా ద్వారా ఇంట్రడ్యూస్ అవుతున్న అమ్మాయి, తను కూడా ఆల్ the best. అలాగే చారి గారు ఫస్ట్ టైం నిర్మాతగా వస్తున్నారు తెలుగు సినిమా ఇండస్ట్రీకి. Welcome to sir, all the best to you.
Venkatachari గారి విజయ ప్రస్థానం అనేది ఒక పట్టుదలతోని ఎదిగొచ్చి చాలామంది కష్టంతో ఎదిగిన వాళ్ళు ఇంకా నాలుగు డబ్బాలు సంపాదించుకుందామని అనుకుంటే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ కష్టపడ్డ సొమ్ముతోని ఒక కొత్తదనాన్ని అందించాలి, కళాకారులను విశ్వవ్యాప్తం చేయాలన్నటువంటి ఒక సంకల్పంతో the bell సినిమాకు ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి మిత్రుడు వెంకటాచారి గారికి మనస్పూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇంకొక నా ఆత్మీయ మిత్రుడు శ్యామ్, వాస్తవంగా రసమయి బాలకిషన్, ఇవాళ నేను ఎమ్మెల్యేగా జనం ముందు ఉన్నానంటే ఈ రసమై బాలకిషన్కు మొదటి పాట రాసింది కూడా కాసర్ల శ్యామ్. చిన్న ఉన్నప్పుడు డిగ్రీ చదువుకుంటున్నటువంటి రోజుల్లోనే శ్యాము, నేను, దేవాయని చాలా చోట్ల పాటలు ఇచ్చేది. వాస్తవంగా ఉద్యమ పాటలు పాడుకున్నటువంటి నా చేత శ్యాము ఒక పసందైనటువంటి కాలేజీ పాట పాడించిండు. కాలేజీ పిల్ల చూడరో యమకథ నాకున్నదిరో, దాన్ని చూసినప్పుడల్లా నా మనసంతా గాయి గాయిరో, సుక్కబొట్టు పెట్టుకుంది, కాసు సెంటు పూసుకుంది, రంగోటదాలు బట్టి చెంగ చెంగబోతుంది, కాలేజీ పిల్ల చూడరో. ఈ పాట పాడించిండు నాతోని శ్యామ్ చిన్నప్పుడు. అంటే అంటే అప్పుడే ఒక కొత్తదనంతో, బహుశా ఇది ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పాట, నేను ఇంకా గుర్తుపెట్టుకున్నా. అప్పుడు నేను డిగ్రీ చదువుకుంటున్న రోజుల్లో పాడుకున్నటువంటి పాట. దీని తర్వాత మార్పులు జరిగింది. ఒక మంచితనాన్ని, ఒక మంచి మార్పును, ఒక కొత్త ధనాన్ని అందించడంలో అటు రచయితగా శ్యామ్ అతి కొద్ది కాలంలోనే, అతి తక్కువ కాలంలోనే హైదరాబాదులో ఒక రచయిత పాటల ద్వారా ఎదగాలంటే ఎంత కష్టం ఉంటుందో ఒక సినిమా నేను కూడా తీసినాను కాబట్టి ఆ కష్టాలు నాకు ఉంటాయి కాబట్టి ఆ కష్టాలు తెలుసు. కానీ కష్టాలను అధిగమించిన వారికి ఈ సినిమా విజయం అవుతుంది, విజయవంతం అవుతుంది. అప్పుడే ఇందాక చూసినటువంటి పాటలు, ఆ trailer చూస్తుంటేనే అనిపించింది the bells విజయ డంకా మోగించింది, విజయ గంటలు మారుమోగిపోతా ఉన్నాయి.
చాలా సంతోషం, ఒక చక్కటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం రావడం. నాణానికి ఒకవైపు సినిమా అయితే మరొక వైపు రాజకీయ రంగం. ఆ రంగం నుంచి వచ్చినటువంటి మాకు సినిమాల గురించి చాలా కొద్ది తెలుసు, చూసే అవకాశాలు తక్కువ. ఇటువంటి కార్యక్రమాల్లో పాలుపంచుకునేటువంటి అవకాశాలు తక్కువైనప్పటికీ దీన్ని trailer అంటారా, ప్రివ్యూ అంటారా, రషెస్ అంటారా, నాకు మీ భాష తెలియదు కానీ చాలా బాగుంది, తప్పకుండా విజయవంతం సాధిస్తుంది అనేటువంటి నమ్మకాన్ని నేను వ్యక్తం చేస్తా ఉన్నా. సినిమా రంగం అంటే అందని ద్రాక్ష. మరి ఆ ద్రాక్ష అందనప్పుడు అది ఎంత తీయనిదైనా అందనోడు ఫీల్ అయ్యేది అది పుల్లననేటువంటి సంతృప్తి తప్ప, అటువంటి పరిస్థితి నుండి ఇవాళ తెలంగాణకు సంబంధించినటువంటి, అంటే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ డైనమిజం గ్లోరిఫై అవుతున్నటువంటి రంగంగా సినిమా రంగాన్ని చెప్పుకోవచ్చు. అటువంటి చక్కటి అవకాశాన్ని, పరిస్థితిని కల్పించినటువంటి వెంకటాచారి గారికి, అదేవిధంగా ప్రవీణ్ గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, తప్పకుండా ప్రేక్షకులు మన సినిమాల్ని మనం ఆదరించుకోవాలి, మన వాళ్ళ విజయాన్ని మనం కాంక్షించాలి, మనదైన సత్తా చూపేటువంటి ప్రతి సందర్భాన్ని దాన్ని సద్వినియోగం చేసుకోవాలనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఈ సినిమాను మనస్ఫూర్తిగా మరి ఆశీర్వదిస్తూ విజయవంతం కావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు.
trailer స్టార్ట్ కాగానే మీ ఉత్సాహం చూసిన తర్వాత ఈ trailer కి, యూనిట్కి, సినిమాకి, హీరోకి డెఫినెట్గా రేపు థియేటర్ రిలీజ్ అయిన తర్వాత ఇంతకు పదింతల రెస్పాన్సు, రిసీవింగ్ ఉంటుందని ఉండాలని కోరుకుంటున్నాను. ప్రవీణ్ నాకు దాదాపు ట్వంటీ ఇయర్స్గా పరిచయం. నేను మద్రాసులో ఉన్నప్పుడే పరిచయం. తను చాలా టాలెంట్ ఉన్నవాడు. ఎన్నో అంచెలంచెలుగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ ఎన్నో కష్టనష్టాలు కోర్చి ఈ స్థాయికి వచ్చి ఒక మంచి సినిమా తీసే ప్రయత్నం అయితే చేసిండు. ఎందుకంటే the bells జాగృతి కోసం ఉన్నారు. గుడిగంట జ్ఞానం కోసం, గుడిగంట భక్తి కోసం, బడిగంట జ్ఞానం కోసం, the bells జాగృతి కోసం డెఫినెట్గా ఈ సినిమా మంచి అభిరుచి గల ప్రేక్షకుల కోసం నేను నమ్ముతున్నాను. Thank you very much.
Title song గురించి ప్రవీణ్ చంద్ర గారు సిచ్యువేషన్ చెప్పినప్పుడు జన జాగృతి కోసం లిరిక్స్ రావాలని చెప్పారు. అయితే శ్రీరంగం శ్రీనివాసరావు గారు ఆల్రెడీ మహాప్రస్థానంలో గంటల గురించి రాయడం జరిగింది.
పట్టణాలలో పల్లెటూళ్ళలో బట్టబయలిన పర్వత గుహల ఎడా ఎడారులందు సముద్రమందు అడవుల వెంట అగర్తులంట ప్రపంచమంతా ప్రతిధ్వనించే గంటలు గంటలు గనగన గంటలు, సింహంలాగు శివంగిలాగు కురంగిలాగు ఫిరంగిలాగు శంఖంలాగు సర్పంలాగు శృగాల మట్లు బిడాల మట్లు పండితులట్లు బాలకులట్లు గనగన గనగన గంటలు అని చాలా గొప్పగా రాయడం జరిగిందండి. అయితే సిచ్యువేషన్ చెప్పినప్పుడు అంత గొప్పగా నేను రీచ్ అవుతానా లేదా అన్న భయంతో రాశానండి. ఈ చరణాల్లో నాకు నచ్చిన వాక్యాలండి. గుడిలో మోగిన బెల్స్, బడిలో మోగిన బెల్స్, కడుపే మండితే అవుతాయి రెబెల్స్ అని రాయడం జరిగిందండి.
The Bells జాగృతి కోసము సినిమా నచ్చి దాన్ని మనము విజయవంతం చేయవలసిన అవసరం మనందరికి కూడా ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి ఇటువంటి సినిమా రావడము మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మరి దేవాదాయ శాఖ మంత్రిగా మరి మేము మా దేవుడికి మంచి దీవెనలు కోరుతూ ఈ మూవీ సక్సెస్ కావాలని చెప్పి నేను కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
అసలు తెలంగాణలో సినిమా తీయటం అంటే ఇక్కడ తెలంగాణ కళాకారులు, తెలంగాణ నిర్మాత, తెలంగాణ దర్శకుడు, తెలంగాణ హీరో వీళ్ళందరితో సినిమా తీయడం అంటే అదొక వండర్ అని అనుకుంటున్నాను, ఒక ఆశ్చర్యమైన విషయం. ఇది చాలా కష్టమైన ప్రక్రియ. సినిమాతో రంగంతో కొంచెం పరిచయం ఉన్న వ్యక్తిగా నాకు తెలుసు ఇది చాలా కష్టమైన ప్రక్రియ. కానీ ఎన్నో ధైర్యం, ఎంతో ధైర్యం, ఎన్నో సాహసాలు కూడగట్టి మిత్రులు వెంకటాచారి గారు ఈ సినిమా తీయడం నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా నాకు దగ్గరి బంధువు నెల్లుట్ల ప్రవీణ్ చందర్, అతను కూడా చాలా కష్టపడి ఈ సినిమా తీశాడు. ఈ చిత్రం తప్పకుండా విజయం సాధించాలి అని నేను మనసారా కోరుకుంటున్నాను.
ఎవడు కొడితే మైండ్ బ్లాంక్ అవుతుందో వాడే అనే టైప్లో ఉన్న హీరో మంచి హిట్ కావాలని కోరుకుంటా ఉన్నాం. అలాగే బెల్స్ అనే సినిమా చూస్తే ఇది ఒక కొత్త నిర్మాత, కొత్త దర్శకుడు, కొత్త హీరో అన్నట్టుగా కనిపించట్లేదు. ఒక పక్కా కమర్షియల్, ఒక బ్లాక్ బస్టర్ అనే ఒక ఫీలింగ్ ఇప్పుడే కలుగుతుంది. ఇప్పుడు ఐటమ్ సాంగ్ చూసాము, చాలా బాగుంది. యువతలను ఊపేసినట్టుగా ఉన్న ఈ సినిమా పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను.
వరంగల్లో ఎంతోమంది కళాకారులు ఉన్నారు. ఇప్పుడు కాసర్ల శ్యాము ఇంత అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చిందంటే నేను నమ్మలేకపోతున్నాను. ఆయన ఒక లిరిక్ రైటర్ అనుకున్నాను, బట్ ఎక్సలెంట్ songs ని చూస్తుంటే చాలా అద్భుతం. ఒక తెలంగాణలో ముఖ్యంగా ప్రొడ్యూసర్ చాలా తక్కువ, మనం తెలుసు మనం ఆర్థికంగా ఎలా ఉన్నామో. అలాంటి పరిస్థితిలో వెంకటాచారి గారు ముందుకొచ్చి ధైర్యంతో కష్ట నష్టాలు ఓర్చుకొని ఒక మంచి సినిమా తీశాడంటే చాలా ఆయన అభినందనీయుడు. అదేవిధంగా ప్రవీణ్ చందర్ కూడా ఒక సాహసంతో ఈ సినిమా చేస్తున్నంటే నిజంగా ఒక కొత్త డైరెక్ట్ చేసినట్టు లేదు. నేనే చాలా థ్రిల్గా ఫీల్ అయినాను. సినిమా రిలీజ్ అప్పటికి మంచి టైం చూసుకొని రిలీజ్ చేయమని నేను వారికి చెప్తున్నాను అడ్వైజ్గా.
డెఫినెట్గా ఈ సినిమా ఆడుతుందని కాంక్షిస్తూ విష్ ఆల్ సక్సెస్.
ఒక సామాన్యమైన కుటుంబం నుండి ఇంత మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని సాహసించడము చాలా అభినందనీయము. ఒక మంచి సత్సంకల్పం చేత ఈ కార్యక్రమం చేపట్టింది కాబట్టి తప్పనిసరిగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
ఎంతో కష్టపడి ఎన్ని రకాలైన ఇబ్బందులు పడ్డారో, కనీసం నెల రోజులకు ఒక్కసారైనా ఆయన ఫోన్ చేస్తూ ఉండేవారు. చాలా ఓపికతో, ఓర్పుతో అనేక రకాలైనటువంటి ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఈ వ్యవస్థను ఇంతదాకా తీసుకొచ్చారు. ఆయన పని అయిపోయింది, ఇక మిగిలింది ఈ కూర్చున్న వారి పని. ఆ తీసినటువంటి సినిమా చాలా విజయవంతంగా ఉండాలి అంటే మిగతా పెద్ద పెద్ద సినిమాలతో తట్టుకుని నిలబడాలి అంటే మనమంతంగా మనమందరం కూడా సహకరించాలి. దానికి అనుగుణమైనటువంటి స్థితిని ఆ అమ్మవారు తప్పకుండా కలగజేస్తుంది, సరి అయినటువంటి స్థితిని తప్పక ఇస్తుంది అని వారికి మాట ఇస్తూ ఏమీ అధైర్యపడవలసిన పని లేదు. చాలా గొప్పగా కేవలం ఈ భాషలోనే కాక ఇతర భాషల వాళ్ళు కూడా దీన్ని అడిగి తీసుకునేటువంటి స్థితి కలుగుతుంది అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నమస్కరిస్తూ వెంకటాచారి గారికి ధైర్యం చెబుతూ స్వస్తి.
The bells అంటే ప్రతి గుండెలో నుంచి ఒక శబ్దం వస్తుంది. అంటే అది సాధన చేసిన వారికే తెలుస్తుంది. అదేంటంటే ఓంకారం. గుళ్ళల్లో కొట్టినప్పుడు కూడా ప్రతి గుడికి ఒక గంట కడతారు. గుడికి పోయే ముందు గంటను కొట్టుమని చెప్తారు పండితులు. కారణం ఏంటంటే మన హృదయంలో ఉన్నటువంటి చెడు ఆలోచనలను తొలగించుకోవడానికి, భగవంతునిపై దృష్టిని కేంద్రీకరించడానికి గంటను మోగిస్తాం గుళ్ళో వెళ్ళేటప్పుడు. మరి ఈ బెల్స్ ఏం చేస్తుంది అంటే సమాజానికి, కొత్త తరానికి ఒక కొత్త బాటను వేస్తుంది. కనుక ఈ సినిమాని మనందరం కూడా ఆదరించి ఇటువంటి సినిమాలను మనందరికీ కూడా ముందు ముందు రాబో తరంలో కొన్ని వందల సినిమాలు తీసి మనందరికీ మంచి మార్గాన్ని అందించాలని ప్రత్యేకంగా ఈరోజు వెంకటాచారి గారిని, ఈ సినిమాకు దర్శకత్వాన్ని అందించినటువంటి ప్రవీణ్ చంద్ర గారిని, ఈ స్క్రిప్ట్లో పనిచేసినటువంటి మ్యూజిక్ డైరెక్టర్లందరినీ కూడా ఆ జగదంబాదేవి సదా ఆశీర్వదించి వారందరినీ కూడా గొప్పవారిని చేయాలని ఆశిస్తూ ముగిస్తూ ఉన్నాం.
సృష్టికి మూలం స్త్రీ. తల్లిగా, చెల్లిగా, ఇల్లాలిగా మగవాడికి తోడు నీడగా ఉంటుంది. అలాంటి స్త్రీని గౌరవించాలి. మగవారికైనా ఆడవారికైనా జన్మనిచ్చేది స్త్రీ. అర్ధరాత్రి ఆడది ఒంటరిగా సంచరించే సంచరించిన నాడు నిజమైన స్వాతంత్ర్యం అన్నారు గాంధీజీ గారు. అర్ధరాత్రి ఏమో కానీ పగటి వేళ కూడా ఆడది ఒంటరిగా సంచరించే నమ్మకం లేదు. వంద గదాలకో గాంధారి కొడుకు, కిలోమీటర్కో కీచకుడు సంచరించే మన వేద భూమిలో ఓ పల్లె యువతి వివిధ ప్రాంతాలకెళితే కొంతమంది పోకిరి కుర్రవాళ్ళు ఎలా చిడాయించారో పాట రాయడం జరిగింది. ఈడొచ్చిన ఆడది యాడికెళ్ళినా భయమే, షిడాయించి ఏడిపిత్తారు పాడు మొకపోళ్ళు. అక్కో నేనేమి చెప్పుదు ఇక చెప్పరాని నా తిప్పలు, చెల్లే నేనేమి చేతూ చెప్పక తప్పది ఎప్పుడు. ఏడబోయినా గాని ఏడ చూసినా గాని ఆడదాని చూస్తే అడిగి చేస్తున్నారు. అక్కో నేనేమి చెప్పుదు ఇక చెప్పరాని నా తిప్పలు, చెల్లే నేనేమి చేతూ చెప్పక తప్పది ఎప్పుడు. అలాగే పాటకు అవకాశం వేరు కాకుండా ఇందులో ఓ క్యారెక్టర్ చేశాను గుడ్డి గాయకుడిగా. మా విలన్ విలన్ దగ్గర అరే నర్సింగ్ బోర్ కొడుతుందిరా అంటే ఆ రౌడీ దర్బార్ ఉంటుంది. అవి పాట వారా అంటే దాదాపు ఆ విలన్ ఉన్నప్పుడు అలానే ఉంటా, అది ఇప్పుడు లేదనుకోండి. దాదాపు పది చిన్న చిన్న పాటలు పాడింది. అరే నర్సింగ్ పాట వారా అంటే గండర గండర భాయి కానపాల చిన్నది, పామూరి సంతలోన పాలమ్ముతున్నది. కట్. అరే ఆవిడ ఫోన్ వచ్చింది అంటాడు. ఇట్లా దాదాపు చాలా పాడడం జరిగింది. మరి అవకాశం ఇచ్చిన వెంకటాచారి గారు అలాగే మా నెల్లుట్ల ప్రవీణ్ చంద్ర గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గంటలు నయనపు భద్రుని భీకర రుద్రుని గంటలు ఊగే తిమిరపు చాటున కిరణము వెతికే సమరపు ఆయుధమైన మన జన జాగృతి గంటలు.
ఇక్కడ విచ్చేసిన అందరికీ చాలా చాలా thanks. So ఇక వరంగల్ వరంగల్ నుంచి, కరీంనగర్ నుంచి, గోదావరిఖని నుంచి నా కోసం వచ్చిన అందరికీ చాలా చాలా thanks. And the bells అనే మూవీ, the bells అంటే ఏంటి అని ఫస్ట్ నేను స్టార్టింగ్ the bells అని పెట్టగానే సార్ ఈ టైటిల్ ఏంది అని అడిగాను. సార్ టైటిల్ the bells అని అంటే ఏదో కొంచెం నాకు ఇదిగా ఉంది సార్ అన్నాను. ఎప్పుడైతే సినిమా స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఎండింగ్ వరకు బెల్స్ అనే టైటిల్కి ట్రైలర్కి సెట్ అయిందా లేదా trailer చూశారు, అది. అండ్ సాంగ్ ముఖ్యంగా దక్షాధర పుర విధ్వంసకహర అంటే ఆ రేంజ్లో నాకు నా పర్సనాలిటీ చూసారు, నాకు ఆ రేంజ్లో సాంగ్ ఇచ్చారు కాసర్ల శ్యామ్ గారు. సో చాలా చాలా thanks sir. And Kasarla Shyam is the plus point for this movie. And ఇంకా yeah Neha Deshpande my co star, she's ఇక చెప్పాల్సిన అవసరం లేదు, చూడండి ఎంత అందంగా ఉంది. <laughs> ఓకే, చాలా బాగా చేసింది. అందరి క్రూ మెంబర్స్ అందరు చాలా కష్టపడ్డారు. So thank you, thank you so much.
Thank you everybody to make your presence here. Finally, the day is here which we all were waiting for, the whole team, group of The Bells. Yeah, the duo's producer and the director has been working together enormously so much, and today the output is here in front of you. And thank you everybody, the whole team, uh, Mister Sham Garu, the music director who has got wonderful bell tunes here, and I'm definitely in love with these. Thank you everybody, and hoping for all your blessings.
నా పేరు మిథున్ సామిరెడ్డి. నేను బెల్స్ మూవీలో మెయిన్ విలన్గా యాక్ట్ చేశాను. And thanks to our director, our producer గారు అండ్ ఎవ్రీబడి. They మంచి ఆపర్చునిటీ ఇచ్చి they believed in me. And trailer చూసారు కదా, నాకైతే బ్యూటిఫుల్ అనిపించింది, stunning. Thank you very much sir. And I wish all the team members, everybody, my friend Sadhu, అందరికీ you know it should be beautiful movie and పెద్ద హిట్ అండి.
ఈ సినిమా గురించి నేను మాట్లాడే బదులు నా సినిమా ఏంటో కొద్ది రోజుల్లో చెప్తుంది. దీని మెయిన్ కాన్సెప్ట్ మీకు అర్థమైంది అనుకుంటాను. Bells means sound. Sound అనేది నిద్ర లేపుతుంది. అంటే ఒక అలారం పొద్దున్న లేవగా అంటే అలారం పెట్టుకుంటే మనిషి అలారం పెట్టుకుని నిద్ర లేస్తాడు. సో నేనేమంటున్నా అంటే ఇందులో హీరో అతను ఒక బెల్, అంటే సమాజంలో జరుగుతున్న రుగ్మతలకి సౌండ్ ద్వారా, అంటే ఒక శబ్దాన్ని జాగృతం చేయడానికి హీరోను the bells అని ఈ కాన్సెప్ట్ బేస్ చేసుకున్నాను. అట్లాగే నాకు అవకాశం ఇచ్చిన నా మిత్రుడు ఎర్రోజు వెంకటాచారికి జీవితాంతం రుణపడి ఉంటాను. Thank you brother, very very thank.
ఈరోజు the bells cinema అండి, ఒక పవిత్రమైన సంకల్పమే ఈరోజు the bells cinema. ఎందుకంటే చాలా ఈరోజు ముఖ్యంగా ఒక తెలంగాణ రాష్ట్రం నుంచి ఒక మారుమూల ఉన్నటువంటి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఒక ప్రొడ్యూసర్ రావాలంటే చాలా కష్టాలు ఉన్నాయండి. ఆర్థికపరమైన కష్టాలే కాదు, పడరాని మాటలు, నా మిత్రులు ఎవరో నా శత్రువులు ఎవరో గుర్తుపట్టలేని పరిస్థితి నాకు ఉంది. చాలా మాటలు నేను విన్నాను.
చాలా సందర్భంగా బాధపడ్డాను. అన్న నాకు సినిమా చెప్పారు, ఎప్పుడో అన్నకి ఒక ఫైవ్ ఇయర్స్ క్రితం నేను మాట ఇచ్చాను, అన్న ఒక సినిమా తీద్దామని చెప్పేసి. అది నెరవేర్చుకోవడం కోసం మళ్ళీ కలిసిన తర్వాత తను ఒక స్టోరీ చెప్పారండి. వాస్తవానికి ఒక బడ్జెట్ చెప్పారు. సర్లే అన్న తీద్దాంలే నేను వెళ్ళిపోయాను మా గ్రామానికి. అప్పుడు ఒక సినిమా చూశాను నేను, దృశ్యం. వెంటనే ఆ సినిమా చూసిన తర్వాత వెంటనే అన్నకు ఫోన్ చేశాను, అన్న మనం సినిమా తీస్తున్నామని చెప్పాను. ఓకే అన్నారు. కానీ ఆ సినిమా కాదన్న, నాకు ఈ సినిమా కావాలని చెప్పాను. సూపర్ అన్న, అది కూడా రెడీగా తీద్దామని చెప్పారు. కుటుంబ సమేతంగా చూడాలనే సినిమా తీయాలి ఫస్ట్ మొదటిగా తీసాడులే కాకుండా సరేనయ్యా ఒక సినిమా మాత్రం మంచి సినిమా తీసాడా చారి అనేది నా చరిత్రలో నా డైరీలో మిగిలిపోయి సరిపోతుందన్నా అని చెప్పాను. ఎవరైతే నాకు సహకరిస్తున్నారో మీతో ప్రతి నిత్యం చాలా చిరకాలము నా ప్రాణం ఉన్నంత వరకు చిత్ర పరిశ్రమలోని సినిమాలు తీసేటువంటి స్ఫూర్తి నాకు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you, thank you అన్నాడు.
గేయ రచయితగా అరవై డెబ్బై సినిమాలు రాసి ఇంకా రాస్తూ ఉన్నాను. ఈ చిత్రానికి సంగీత దర్శకునిగా పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. దర్శకులు ప్రవీణ్ చంద్ర గారు మా అన్న, మా కజిన్. తన కజిన్ అంతా చూడడానికి ఈ Bells అనే ఈ ధ్వని ద్వారా విచ్చేసిన దర్శకులు అన్న ప్రవీణ్ చంద్ర గారు. ఆ కసికి ఒక కృషి తోడై అన్న చారన్న ఈ చిత్రాన్ని నిర్మించారు. ఖచ్చితంగా ఈ జాగృతి జనంలోనే కాదు మా కళాకారులలో కూడా కొత్త జాగృతి రావాలని కోరుకుంటున్నాను. ఈ గంట నిరంతరం మోగుతూనే ఉండాలి. అన్న మాకు అండగా నిలిచి ఈ గంటను మోగించాల్సిందిగా ఆ జగదాంబ వారిని ప్రార్థిస్తూ thank you, thank you very much.
నిన్నటిదాకా నేను బొమ్మల్లే ఉన్నానే, నేడే నన్ను చేరి పోసావు ప్రాణాలే. నిన్నటిదాకా నేను బొమ్మల్లే ఉన్నానే, నేడే నన్ను చేరి పోసావు ప్రాణాలే. నా మాటల్లో నువ్వే, నా మౌనంలో నువ్వే, నా ఊహల్లో నువ్వే, ఆశకు నడకలు నేర్పావే. నా మాటల్లో నువ్వే, నా మౌనంలో నువ్వే, నా ఊహల్లో నువ్వే, ఆశకు నడకలు నేర్పావే.
తిరునెల్వేలి తింగరు బుచ్చి సిలికాన్ వ్యాలీ తీయని మిర్చి గ్రైండర్లో నన్ను పెట్టి రుబ్బిందే.
క్యాపచినో కాఫీలిచ్చి హాచి హాచి చూపులు గుచ్చి రిఫ్రిజిరేటర్ లో నన్ను ముంచిండే.
తన సొగసులు ఎరపెట్టి తన పోపుల సిరిపెట్టి
తన మగ సిరి చూపెట్టి చలి చలిలో స్టవ్ పెట్టి
తాలింపులు సెగ పెట్టేసిందే.
తింగరు
అమ్మాయ పెట్టిన పేరు చింతామణి, నా హాట్ మెయిల్ యూజర్ నేమ్ సౌదామిని. నేను అప్ టు డేట్ లేటెస్ట్ విండోస్ ఎయిట్ ని, నా లాగిన్ అయితే వదలవురా నా వెబ్సైట్ ని. నా బ్లాగ్ కిస్తావు, నా బ్లాగ్ కిస్తావు ఫైవ్ స్టార్ రేటింగ్ ని. అమ్మాయ పెట్టిన పేరు చింతామణి, నా హాట్ మెయిల్ యూజర్ నేమ్ సౌదామిని.
అక్కోనేమి చెప్పుదు ఇక చెప్పరాని నా తిప్పలు, సెల్లేనేమి సెద్దు ఇక చెప్పక తప్పదు ఇప్పుడు. ఆడబోయినా గాని ఆడ చూసినా గాని ఆడదాని సత్తే యోగ చేస్తున్నారు. అక్కోనేమి చెప్పుదు ఇక చెప్పరాని నా తిప్పలు, సెల్లేనేమి సెద్దు ఇక చెప్పక తప్పదు ఇప్పుడు. సిల్కు సీర కట్టి సింగులేరా పోసి కల్లరేఖ తొడిగే మల్లె పూలు పెట్టి, సిల్కు సీర కట్టి సింగులేరా పోసి కల్లరేఖ తొడిగే మల్లె పూలు పెట్టి. సీమంట గోలే సినిమాకు పోతే కొత్త సినిమాకు నేనే పోతే, పాడుడప్పుడేమో పల్లీలిచ్చినాడు టికెట్ ఇచ్చేటోడు ఏడు ఊపినాడు. సీట్ల కోసం నేనే సినిమా సత్తా ఉంటే కాసేపు అయ్యినాక కారింకపోతే, సీటులు పైగా గుంజబట్టే పక్కకుండేమో కాలు తప్పబట్టే. రాజన్ను వాళ్ళ చేతికి చెట్టా బుట్ట, రాజన్ను వాళ్ళ కాళ్ళు కట్టెల బిట్ట, రాజన్ను వాళ్ళ చేతికి చెట్టా బుట్ట, రాజన్ను వాళ్ళ కాళ్ళు కట్టెల బిట్ట. అన్నను వారి సెల్ల లెక్కలేనా, అన్నను వారి అక్క లెక్కలేనా.
ధర్మం గతి తప్పినప్పుడు, సమాజంలో అంధకారం అలుముకున్నప్పుడు వస్తాడొకడు.
ఆ సాంగ్ వినగానే
ఏదో ఇరిటేషన్ కలుగుతుంది. ఆ బెల్ సౌండ్ ఆపించు. ఎవడు నా శత్రువు? ఎవడ్రా వాడు?
వాళ్ళందరినీ చంపింది నువ్వే కదా?
నిన్నటిదాకా నేను బొమ్మల్లే ఉన్నానే, నేడే నన్ను చేరి పోసావు ప్రాణాలే. నిన్నటిదాకా నేను బొమ్మల్లే ఉన్నానే, నేడే నన్ను చేరి పోసావు ప్రాణాలే.
రేయ్ భరత్, నా ఉచ్చులో భలే ఇరుక్కున్నావురా.
రేయ్, నేను నీ ఉచ్చుల్లో పడ్డ పిచ్చి పక్షిని కాదురా. నీ కోసం ఉచ్చు ఏర్పాటు చేయడానికి వచ్చిన వేటగాణ్ణి.